మీరు మీసాలు మెలేసినా తొడలు కొట్టినా ఛాలెంజ్లు చేసినా ఏం కాదని ప్రజలేమి అమాయకులు కాదని అన్నీ గమనిస్తూనే ఉన్నారని నగర ఎమ్మెల్యేపై నెల్లూరుసిటీ టీడీపీ ఇన్‌చార్జి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ సెటైర్లు వేశారు.
స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. నీళ్లు అదే మన పెన్నా రివర్లో ఎండాకాలం నీళ్లు ఉండవు, కింద నుంచి లాగినప్పుడు బురద వస్తుంది. అందుకనే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని 37 కిలోమీటర్ల నుంచి లైన్లు వేసేసాం, అది కూడా వదిలేశారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 40వ డివిజన్లోని మూలాపేట, కొండదిబ్బ తదితర ప్రాంతాల్లో పర్యటించారు.
అదేవిధంగా హౌసెస్, ఇప్పుడు నేను యాక్చువల్గా ఇక్కడ తిరిగితే ఇప్పుడు ఒక 50 ఏళ్ళు తిరుగుంటాను. 50 ఏళ్లలో కనీసం 10 మంది అడిగారు, సార్ మాకు ఇల్లు లేవు, మేము ఆ రోజు 1,00,000 రూపాయలు కట్టాం ఇవ్వాల, 25,000 కట్టాం ఇవ్వాల.
ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ అమ్మ మీ సమస్యలు చెప్పండి, నేను రాగానే అన్నీ పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు.
అక్కడ 3 రకాల ఇల్లు యాక్చువల్గా మేము ప్రపోజ్ చేసి కట్టడం జరిగింది. 3 రకాలు, సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూమ్ అని.
రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు.
ఇక్కడ 10 మంది అడిగారు ఇప్పుడు యాక్చువల్గా, సార్ ఇల్లు లేదు, మేము డబ్బులు కట్టామని. నిజంగా 43,000 ఇల్లు నేను శాంక్షన్ చేశాను. నేను నెల్లూరులో ఉన్న పేదలందరూ చెప్తున్నాను, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా.
అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం రాగానే నేను చెప్పేది అదే. అవసరమైతే ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక 43,000 శాంక్షన్ చేస్తాను. ఎవ్వరు కూడా ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళు ఉండండి. కొన్ని దగ్గరలో పట్టాలని చెప్పి మోసం చేస్తున్నారు. పట్టాలని చెప్పి వాళ్ళకు ఒక రెసిడెన్స్, నువ్వు ఇంట్లో ఉండవని కాగితం ఇస్తున్నారు. అది పట్టా కాదు, నాకు కూడా తెలియదు, నేను కూడా పట్టా అనుకున్నా. ఒక ఇంటి జరిగిపోతే ఆ కాగితం తెచ్చి ఇది నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరాదు సార్ ఈ కాగితం అనేది. ఏమంటే సార్ ఇది పట్టా కాదు, మా అబ్బాయి బీటెక్ చదివాడు, మా అబ్బాయి చదివి వినిపించాడు, మిగతా వాళ్ళు చదువుకోవాలా, చదువుకున్న వాళ్ళందరూ అమాయకులు పట్టాలనుకుంటున్నారు. అది మోసం చేయకూడదు, ప్రజలను మోసం చేయకూడదు. నువ్వు పట్టా ఇస్తే పట్టా ఇవ్వు, లేదు ఒక కాగితం నువ్వు ఇంట్లో ఉండవని ఇస్తే ఆ కాగితం తప్పులేదు చెప్పు, మీరు ఇంట్లో ఉండాలని ఇవ్వండి, తప్పులేదు. కానీ పట్టా అని చెప్పిస్తే అది మోసం. పెన్నా రివర్ మొత్తం పట్టాలు అప్పుడెప్పుడో ఇచ్చారు, ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు. పెన్నా రివర్ అంత పక్కంతా ఇచ్చారు పట్టాలని చెప్పి, ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు. వాళ్ళు బ్యాంకులోనికి పోయినా ఎక్కడ పోయినా ఇవ్వటంలా, మున్సిపల్ ఆఫీస్కి పోయి ప్లాన్ అప్రూవ్ చేసుకోవాలని ఇవ్వటంలా. ఇలా చేయటం తప్పు. ఇవ్వదలుచుకో ఎక్కడైతే ఇవ్వగలమో అక్కడ ఇవ్వాలా, లాంటి చక్కగా వాళ్ళకి చెప్పాలా, ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ అమ్మా, మీరు ఇక్కడే ఉండండి, మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. నేను అందరికీ చెప్పా, మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయరు, మీ ఇల్లు ఖాళీ చేయరు. ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను నెల్లూరులో పిలిచిస్తా. ఇది అంటే మాటలతో చెప్పేది కాదు, చేసి చూపిస్తానని ప్రజలందరికీ తెలియజేస్తాను. Thank you.